Audio Jungle.
కట్టు ముక్కలు చేసుకుని కష్టపడ్డాడు.
ఈరోజు మన నూజివీడు నియోజకవర్గంలోని నూజివీడు మండలం ఒట్టిగుడ్డిపాడులో గల మన జన సైనికుడు ప్రసాద్ అనే వ్యక్తి మరణించి ఒక 20 డేస్ అవుతుంది. వాళ్ళకి ఆర్థిక సహాయ నిమిత్తం మన ఎన్ఆర్ఐ టీం నుంచి విష్ణునాగిరెడ్డి గారు, అయ్యప్ప గారు, F9 news channel వాళ్ళ ఆర్థిక సహాయంతో మన సోషల్ జస్టిస్ వింగ్ ఎవరైతే ఉన్నారో అజయ్ వర్మ గారు వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఒక 50,000 అమౌంట్ని వీళ్ళకి ఇప్పించడం జరిగింది.
హలో, ఏంటమ్మా?
ప్రసాద్ ఎవరైతే ఉన్నారో ప్రసాద్ గారు వాళ్ళ సిస్టర్ గారు మాట్లాడతారు.
కవర్లోనా?
ఎన్ఆర్ఐ టీం వాళ్ళకి, విష్ణునాగిరెడ్డి గారికి, అయ్యప్ప గారికి, F9 news channel వారికి మేము thanks చెప్పుకుంటున్నాం.
జై janasena.
జై janasena.
ఓకే.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.